నమస్తే, welcome to Career Times. మనం జీవితంలో ఎదగాలంటే మనకు సపోర్ట్ అయితే చాలా అవసరం. అది మారల్ సపోర్ట్ కంటే ఫైనాన్షియల్ సపోర్ట్ ఇంపార్టెంట్ అనుకునే వాళ్ళకి నార్త్ ట్వంటీ ఫోర్ ఖచ్చితంగా ఆ సపోర్ట్ అయితే ఇస్తుంది. అసలు ఏంటి నార్త్ ట్వంటీ ఫోర్, ఏం చేస్తారు వాళ్ళు? నార్త్ ట్వంటీ ఫోర్ నుంచి మనతో పాటు ఉన్నారు సంధ్య, సీనియర్ లోన్ కౌన్సిలర్ అయితే ఉన్నారు. మేడం అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాము. Hi madam.
Hi.
Madam, అసలు నార్త్ ట్వంటీ ఫోర్ అంటే ఏంటి, ఏం చేస్తారు మీరు అసలు?
నార్త్ ట్వంటీ ఫోర్ ఏంటంటే like education loans, personal loans, business loans, home loans, ఒక పర్సన్కి ఫైనాన్షియల్గా ఏవైతే రిక్వైర్మెంట్ ఉంటుందో సో అవన్నీ లోన్స్ అనేది సపోర్ట్ చేస్తాము. సో దీనికి ఏంటంటే ఎలిజిబుల్ వచ్చేసి ఏజ్ సిక్స్టీన్ నుంచి ఎవరైనా ఎలిజిబులే, ఎడ్యుకేషన్ లోన్స్కి కానీ పర్సనల్ లోన్స్కి కానీ ఏ లోన్స్కైనా కానీ.
ఓకే, ఎడ్యుకేషన్ లోన్ అప్లై చేయడానికి ఎవరు ఎలిజిబుల్ అంటారు?
ఎడ్యుకేషన్ లోన్ అప్లై చేయడానికి లైక్ ఇండియాలో చదువుకోవాలన్నా కూడా అండ్ అబ్రాడ్లో చదువుకోవాలన్నా కూడా ఏజ్ సిక్స్టీన్ దాటిన తర్వాత నుంచి అందరూ ఎలిజిబులే. సో వాళ్ళకి వచ్చేసి like academics percentage sixty percentage above ఉంటే సరిపోతుంది. సో వాళ్ళకి లైక్ ప్రీవియస్గా ఏమన్నా లైక్ లోన్స్ డిలే పేమెంట్స్ చేసినా అవి క్లియర్ అయ్యి ఎన్ఓసీస్ తెచ్చుకున్నా కూడా లోన్ అనేది చేయొచ్చు.
ఓకే, ఇండియాలో ఉండే వాళ్ళకి లేదంటే అబ్రాడ్లో ఉండే వాళ్ళకి ఎలాంటి లోన్స్ అవైలబుల్గా ఉంటాయంటారు?
యా, అబ్రాడ్లో చదువుకునే వాళ్ళకి అంటే ఇంటర్నేషనల్లో చదువుకునే వాళ్ళకి ఏ కంట్రీ అయినా లైక్ యూఎస్ఏ అయినా, యూకే అయినా, కెనడా అయినా, ఆస్ట్రేలియా అయినా, జర్మనీ అయినా, ఏ కంట్రీ అయినా కూడా టూ టైప్స్ ఆఫ్ లోన్స్ అనేవి ఎలిజిబుల్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి సెక్యూర్డ్. సెక్యూర్డ్ అంటే కొలెట్రాల్ లోన్. కొలెట్రాల్ లోన్ అంటే ఏంటి అంటే షూరిటీకి ఏమన్నా ప్రాపర్టీస్ని పెట్టి తీసుకునే లోన్ని మనం సెక్యూర్డ్ లోన్ కానీ కొలెట్రాల్ లోన్ కానీ అంటాము.
ఓకే
అండ్ సెకండ్ వచ్చేసి non collateral loan. Non collateral అంటే ఏంటి అంటే నాన్ కొలెట్రాల్ని అన్సెక్యూర్ కూడా అంటారు. సో నాన్ కొలెట్రాల్ లోన్కి ఏంటి అంటే షూరిటీకి ఒక పర్సన్ లైక్ స్టూడెంట్ వాళ్ళ పేరెంట్స్ని కానీ లేదా వాళ్ళ బ్లడ్ రిలేషన్లో ఎవరినైనా కానీ షూరిటీగా పెట్టి లోన్ తీసుకోవచ్చు. సో దానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఉంటుంది. లైక్ వాళ్ళకి ఇన్కమ్ వచ్చిన వాళ్ళు అయితేనే ఎలిజిబుల్ ఉంటారు.
ఓకే
సో అండ్ ఇండియాలో చదువుకునే వాళ్ళకి ఏంటి అంటే same secure loans and unsecured loans రెండు చేయొచ్చు. షూరిటీగా పెట్టుకొని చేయొచ్చు ప్రాపర్టీస్ని, and at the same time షూరిటీగా ఒక పర్సన్ని పెట్టుకొని కూడా లోన్ అనేది చేయొచ్చు.
ఓకే, ఎడ్యుకేషన్ లోన్లో మెయిన్గా మనం ఎంత ఫండింగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
యా, ఏ కంట్రీకి వెళ్ళినా కూడా student up to one C R వరకు మనం అనేది లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాము. So based upon student country, university fees, living expenses, flight tickets, so అవన్నీ కంపేర్ చేసుకొని లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాము.
Okay
సో యూఎస్ఏకి లైక్ మనకి ఎంతైతే ఫండింగ్ ఉంటుందో, లైక్ టూ ఇయర్స్కి ఎంతైతే లైక్ లివింగ్ ఎక్స్పెన్సెస్ రిక్వైర్మెంట్ ఉంటుందో సో తెలుస్తుంది. సో ఆ amount and tuition fee amount, స్టూడెంట్కి ఫ్లైట్ టికెట్స్కి కానీ లైక్ వీసా ప్రాసెస్కి కానీ ఇండియాలో ఎంతైతే లోన్ రిక్వైర్మెంట్ ఉంటుందో సో అదంతా ప్రొవైడ్ చేస్తాము.
Okay.
So and health health insurance కూడా లోన్లోనే తీసుకోవచ్చు స్టూడెంట్స్.
సో లోన్ అప్రూవ్ చేసుకోవడానికి మెయిన్గా డాక్యుమెంట్స్ గురించి స్టూడెంట్స్ అయితే సఫర్ అవుతూ ఉంటారు. సో ఒక్క డాక్యుమెంట్ లేకున్నా కూడా క్యాన్సిల్ అయిపోతుంది లోన్ అని చెప్పేసి.
అవునవును. అవునవును.
సో ఎలాంటి డాక్యుమెంట్స్ ఇంపార్టెంట్ అంటారు?
యా, ఎడ్యుకేషన్ లోన్కి మెయిన్గా కొన్ని డాక్యుమెంట్స్ అనేవి రిక్వైర్మెంట్ ఉన్నాయి. సో ఇప్పుడు బేస్డ్ అపాన్ ఇప్పుడు కోప్లికెంట్ వచ్చేసి కొంతమంది ఫార్మర్స్ ఉంటారు, కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారు అండ్ కొంతమంది బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు. సో ఎంప్లాయీస్కి ఏంటి అని అంటే last three months pay slips, last six months bank statement and ఎవరైతే కోఅప్లికెంట్ ఉన్నారో వాళ్ళది సిబిల్ స్కోర్, అడ్రస్ ప్రూఫ్ అనేవి mandatory.
Okay.
Okay, and second వచ్చేసి బిజినెస్ లోన్ అంటే వాళ్ళు సెల్ఫ్గా బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఏంటి అంటే ఉద్యమ్ ఆధారం, licence, last two years I T Rs, last six months bank statement, address proof. So ఇవి రిక్వైర్మెంట్ అండ్ సిబిల్ స్కోర్ కూడా. సో ఇప్పుడు లైక్ కోప్లికెంట్ వచ్చేసి ఫార్మర్స్ ఉన్నారనుకోండి, ఇయర్కి వచ్చేసి అగ్రికల్చర్ ఇన్కమ్ ప్రూఫ్ సర్టిఫికేట్ అనేది ఉంటుంది. సో దానికి మినిమం ఇన్కమ్ వచ్చేసి two point five to three lakh వరకు ఉండాలి. సో ఆ సర్టిఫికేట్తో పాటు bank statement, address proof, CIBIL score అనేది చూస్తాము.
ఓకే
సో ఇవి మెయిన్గా రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కోప్లికెంట్కి ఉండాల్సినవి.
ఓకే సో ఇప్పుడు లోన్ అనగానే మెయిన్గా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ గురించి అయితే ఖచ్చితంగా అడుగుతుంటారు. సో ఇప్పుడు కరెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉందంటారు?
అవును. యా, ఇప్పుడు సపోజ్ లైక్ స్టూడెంట్ ఇండియా నుంచి లోన్ తీసుకొని వెళ్దామని అనుకున్న స్టూడెంట్ కోప్లికెంట్గా ఇండియా పర్సన్ని కనుక పెట్టి ఉండుంటే స్టార్టింగ్ ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి ఎయిట్ పాయింట్ సెవెన్ నుంచి ఉంటుంది. సో ఎయిట్ పాయింట్ సెవెన్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ వరకు ఇంట్రెస్ట్ రేట్ అనేది పడవచ్చు. సో మనకి ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే ఇండియాలో స్టూడెంట్ లోన్ తీసుకుంటానికి యూఎస్లో ఉన్న కోసైనర్ని కూడా మనం లోన్ పెట్టి, I mean షూరిటీగా పెట్టి లోన్ అనేది చేయొచ్చు.
ఓకే.
సో అలా షూరిటీగా పెట్టిన వాళ్ళకి గ్రీన్ కార్డ్ అనేది ఉండాలి. సో ఆ గ్రీన్ కార్డ్ హోల్డర్స్కి త్రీ పాయింట్ ఫోర్ ఫోర్ నుంచి ఇంట్రెస్ట్ రేట్ అనేది స్టార్టింగ్ ఉంటుంది. సో మినిమం ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి ఎడ్యుకేషన్ లోన్కి ట్వెల్వ్ పర్సెంట్ దాకానే ఉంటుంది. Min twelve percent means one rupee. So education లోన్కి వన్ రూపీ కంటే ఎక్కువ అనేది ఎక్స్పెక్ట్ చేయరు.
okay. ఓకే. ఎడ్యుకేషన్ లోన్ తీసుకున్నప్పుడు మనకి ఈఎంఐ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
యా, యాక్చువల్లీ ఇప్పుడు ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క కోర్సుకి వెళ్ళాలి అనుకుంటారు స్టూడెంట్. సో ఆ కోర్స్ వచ్చేసి లైక్ వన్ ఇయర్ ఉంటుంది, లేదా ఎయిటీన్ మంత్స్ ఉంటుంది, లేదా సిక్స్టీన్ మంత్స్ ఉంటుంది, లేదా టూ ఇయర్స్ ఉంటుంది. ఆఫ్టర్ ఎడ్యుకేషన్ తర్వాత స్టూడెంట్కి వన్ ఇయర్ అనేది గ్యాప్ అనేది ఉంటుంది. సో ఆ గ్యాప్ ఎందుకంటే స్టూడెంట్ జాబ్ జాబ్ సర్చింగ్ చేసుకోవడానికి.
Okay.
So two years education plus one year job searching, after three years తర్వాత నుంచి ఈఎంఐ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే. సో మారిటోరియం పీరియడ్ వల్ల మనకి బెనిఫిట్స్ ఏముంటాయి స్టూడెంట్స్కి?
యా, మారిటోరియం పీరియడ్ అంటే ఏంటి అంటే చదువుకునే టైంలో స్టూడెంట్ ఎలాంటి ఈఎంఐస్ పే చేయాల్సిన పని లేదు.
సో దానివల్ల బెనిఫిట్ ఏంటి అంటే స్టూడెంట్స్కి సో ప్రెషర్ అనేది ఉండదు. లైక్ ఎడ్యుకేషన్కి వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేయాలా లేదా ఫైనాన్షియల్గా ఎడ్యుకే I mean concentrate చేయాలా, ఇవన్నీ ప్రెషర్ అవుతూ ఉంటారు. లైక్ ఈఎంఐ ఎవ్రీ మంత్ ఎలా పే చేయాలి అండ్ వాళ్ళ లివింగ్ ఎక్స్పెన్సెస్, సో ఇవన్నీ లైక్ ఉన్నాయా లేదా, సరిపోతాయా లేదా అన్నట్టు ఉంటారు. సో ఆఫ్టర్ ఎడ్యుకేషన్ తర్వాత మాత్రమే ఈఎంఐ అనేది స్టార్ట్ అవుతుంది స్టూడెంట్కి.
సో లోన్ అనగానే థర్డ్ పార్టీస్ చాలా ఉంటాయి కదా, సో థర్డ్ పార్టీస్ వల్ల మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
యా, ఇప్పుడు మార్కెట్లో ఏంటి అంటే like student education loan requirement ఉంది అనగానే థర్డ్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ ఫైల్స్ తీసేసుకొని like two percent interest rate ఉంటుంది, I mean two percent processing fee ఉంటుంది or three percent processing fee ఉంటుంది, ఎలా అయినా కూడా ఫైల్ అనేది అప్రూవల్ అవుతుంది అని చెప్పేసి ముందే కమిట్మెంట్స్ ఇస్తారు.
ఓకే.
సో అలాంటి వాళ్ళని అసలు నమ్మొద్దు. సో ఇప్పుడు స్టూడెంట్కి ఎక్కడైతే అప్రూవల్ వస్తుందో అక్కడ zero point seven five to one percent మాత్రమే ప్రాసెసింగ్ ఫీ పే చేయాల్సి ఉంటుంది. అది థర్డ్ పార్టీస్కి కాదు, డైరెక్ట్ ఏ బ్యాంక్లో అయితే శాంక్షన్ అయ్యిందో సో ఆ బ్యాంక్కి మాత్రమే మనం ప్రాసెసింగ్ ఫీ అనేది పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైనా కానీ లైక్ బయట వాళ్ళు పర్సెంట్ టూ పర్సెంట్ ఇచ్చినా త్రీ పర్సెంట్ ఇచ్చినా కూడా ఫైల్స్ చేస్తా అన్నప్పుడు ఎవరు చేపించుకోవద్దు, ఎందుకంటే ఇది మొత్తం total free process education loan అనేది.
ఓకే.
సో ఆఫ్టర్ అప్రూవల్ తర్వాత zero point seven five to one percent అనేది ప్రాసెసింగ్ ఫీ ఉంటుంది. సో ఆఫ్టర్ పేమెంట్ తర్వాత స్టూడెంట్కి శాంక్షన్ లెటర్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఆ sanction letter and co applicant student కొన్ని డాక్యుమెంట్స్ మీద సైన్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
సో ఆఫ్టర్ సైన్ చేసిన తర్వాత స్టూడెంట్కి లోన్ అమౌంట్ అనేది డిస్బర్స్మెంట్ చేస్తాము.
ఓకే. సో ఇప్పుడు మీరు బ్యాంకుల విషయం చెప్పారు కాబట్టి మీకు ఏ ఏ బ్యాంక్స్ టైఅప్ అయి ఉన్నాయి?
యా, మనతో ఏంటంటే like private banks, public banks, N B F Cs bank, so ఇట్లా ఫిఫ్టీన్ ప్లస్ బ్యాంక్స్తో ఏంటంటే మనం టైఅప్ అయి ఉన్నాము. సో ప్రైవేట్ అండ్ పబ్లిక్ బ్యాంక్స్లో ఏంటి అంటే ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి ఎయిట్ పాయింట్ సెవెన్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ వరకు ఉండొచ్చు.
ఓకే.
సో ప్రైవేట్ పబ్లిక్లో అలా. అండ్ ఇంటర్నేషనల్ బ్యాంక్స్తో కూడా మనం టైఅప్ అయి అనేది ఉన్నాము. సో వాటికి ఏంటి అని అంటే ఓన్లీ స్టూడెంట్ ప్రొఫైల్ బేస్డ్ మీద కూడా మనం చేయొచ్చు లోన్ అనేది. సో ఎన్బిఎఫ్సిస్ బ్యాంక్స్కి ఏంటి అని అంటే ten point fifty to twelve point fifty వరకు ఇంట్రెస్ట్ రేట్ అనేది ఉంటుంది. సో ఎడ్యుకేషన్ లోన్ కాబట్టి మినిమం ట్వెల్వ్ పర్సెంట్ అనేది ఉంటుంది. ట్వెల్వ్ పర్సెంట్ అంటే వన్ రూపీ. సో ఈ వన్ రూపీ ఆ రేంజ్లోనే ఇంట్రెస్ట్ రేట్ అనేది పడుతుంది.
ఓకే. ఓకే. సో నార్మల్గా ఇప్పుడు కొలెటరల్ కో అప్లికెంట్ లేకుండా కూడా లోన్స్ అప్లై చేయొచ్చు అంటారా? అంటే అప్రూవ్ చేస్తారా మీరు?
యా, చేయొచ్చు.
ఓకే.
స్టూడెంట్కి సిబిల్ అనేది సెవెన్ హండ్రెడ్ ఉండి అండ్ కొన్ని లిస్టెడ్ యూనివర్సిటీస్ ఉన్నాయి, లైక్ యూకేకి, యూఎస్ఏకి, కెనడాకి, ఆస్ట్రేలియాకి, ఫ్రాన్స్కి, జర్మనీకి.
ఓకే.
సో ఈ కంట్రీస్కి ఏంటి అని అంటే కొన్ని లిస్ట్ ఆఫ్ యూనివర్సిటీస్ ఉన్నాయి. సో ఆ లిస్ట్ ఆఫ్ యూనివర్సిటీస్కి లివింగ్ ఎక్స్పెన్సెస్ ప్రొవైడ్ చేస్తాము అండ్ డైరెక్ట్గా స్టూడెంట్ బ్యాంక్కి చేయాలన్నా చేస్తాము, లేదు యూనివర్సిటీకి కూడా చేయాలన్నా కూడా చేస్తాము.
ఓకే.
సో బట్ ఆ లిస్టెడ్లో ఉన్న యూనివర్సిటీస్కి అప్లై చేసుకుంటే మాత్రమే మనం లోన్ అనేది ప్రొవైడ్ చేయగలము.
So tuition fees, living expenses, overall కోర్స్కి ఎంత అయితే రిక్వైర్మెంట్ ఉంటుందో సో అదంతా ప్రొవైడ్ చేస్తాము. సెకండ్ ఆప్షన్ వచ్చేసి లైక్ స్టూడెంట్ బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేయమంటారా లేదా ఒరిజినల్ యూనివర్సిటీకి ట్రాన్స్ఫర్ చేయమంటారా? So based upon student requirement మనం చేస్తాం.
okay. సో కాలేజ్ టైంలో మనకి ఫీజ్ రియంబర్స్మెంట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సో దాన్ని మనం ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు అంటారా?
యా, చేసుకోవచ్చు. ఇప్పుడు వన్స్ స్టూడెంట్కి లోన్ అప్రూవల్ అయిన తర్వాత లైక్ ఆఫర్ లెటర్లో ఉంటుంది like three thousand pounds or three thousand dollars. So ఇవన్నీ లైక్ స్కాలర్షిప్గా వస్తాయి. సో ఆ అమౌంట్తో కలిపి మనం లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాము. సో ఆఫ్టర్ that తనకి స్కాలర్షిప్ వచ్చిన తర్వాత స్టూడెంట్ అనేది ఈ అమౌంట్ అనేది యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
లైక్ తను లివింగ్ ఎక్స్పెన్సెస్కి యూస్ చేసుకుంటారా లేదా ఫ్లైట్ టికెట్స్కి కానీ దేనికన్నా యూస్ చేసుకుంటారా, సో అది student up to.
Okay, up to them అనమాట.
Yes yes
okay okay students ఇప్పుడు డైరెక్ట్గా బ్యాంకుకి వెళ్ళకుండా నార్త్ ట్వంటీ ఫోర్కి ఎందుకు రావాలంటారు?
yeah ఇప్పుడు వన్స్ ఒక ఫైల్ వచ్చింది అంటే బ్యాంక్ దగ్గరికి, సో వాళ్ళ దగ్గర ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ ఏవైతే రిక్వైర్మెంట్ ఉంటాయో సో అవన్నీ కలెక్ట్ చేసుకొని లాగిన్ అనేది చేస్తారు బ్యాంక్ వాళ్ళు.
ఓకే.
బట్ వాళ్ళకి ఏంటి అని అంటే అప్రూవల్స్ అనేవి మ్యాక్సిమం ఫైల్స్కి రావు. సో వాళ్ళకి సిబిల్ ఇష్యూస్ ఉన్నాయా లేదా ఇంతకుముందు సెటిల్మెంట్స్ ఉన్నాయా, సో అవి ఏమీ తెలుసుకోకోకుండా డాక్యుమెంట్స్ని కలెక్ట్ చేసేసుకొని లాగిన్ అనేది చేస్తారు. బట్ నార్త్ ట్వంటీ ఫోర్ ఏంటి అని అంటే వన్స్ ఒక ఫైల్ వచ్చింది, ఒక స్టూడెంట్ వచ్చి మన దగ్గర ఉన్నారు అని అంటే తనది అసలు ఎలిజిబిలిటీ ఏంటి, సో తనకి ఏమేం డాక్యుమెంట్స్ ఉన్నాయి అండ్ అడిషనల్గా ఇంకేం డాక్యుమెంట్స్ కావాలి, ఇన్ కేసు స్టూడెంట్కి ఏమైనా సిబిల్ ఇష్యూస్ ఉన్నా కూడా సో అది కవర్ చేస్తే లోన్ అప్రూవల్ వస్తుందా లేదా, సో అవన్నీ ముందే మనం సజెషన్స్ ఇస్తాము.
ఓకే. ఓకే.
సో మీకు ఇంత బ్యాలెన్స్ ఉంది, ఇన్ని డీపీడీస్ చేశారు, మీది ఇది క్లోజ్ చేసుకొని ఎన్ఓసీస్ తెచ్చుకుంటే మీకు అప్రూవల్ వస్తుంది, లేదు మీరు సెక్యూర్డ్ I mean ఏమైనా ప్రాపర్టీస్ పెట్టినా కూడా మేము మీకు లోన్ ప్రొవైడ్ చేయొచ్చు అని Alternate options అనేది ప్రొవైడ్ చేస్తాము.
Okay. Okay. ఓకే.
సో ఆఫ్టర్ అన్ని కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మాత్రమే లోన్ అనేది లాగిన్ చేస్తాం, ఫైల్ అప్లికేషన్ కూడా సబ్మిట్ చేస్తాం after that.
ఓకే. Okay. So north twenty ఫోర్లో సెక్యూర్డ్ లోన్స్ ఎంతవరకు వస్తాయి, అన్సెక్యూర్డ్ లోన్స్ ఎంతవరకు వస్తాయండి?
అన్సెక్యూర్డ్ లోన్స్ వచ్చేసి అప్ టు వన్ సిఆర్ వరకు ప్రొవైడ్ చేస్తాము. లైక్ స్టూడెంట్ లివింగ్ ఎక్స్పెన్సెస్కి కానీ, ట్యూషన్ ఫీజెస్కి కానీ, హెల్త్ ఇన్సూరెన్స్కి కానీ, ఇండియాలో ఫ్లైట్ టికెట్స్కి కానీ, వీసా ప్రాసెస్కి కానీ ఎంతైతే లోన్ రిక్వైర్మెంట్ ఉంటుందో సో ఆ అమౌంట్ అనేది మీరు లోన్లో అనేది తీసుకోవచ్చు. Like up to one C R వరకు ప్రొవైడ్ చేస్తాము. బట్ బేస్డ్ అపాన్ కంట్రీని అండ్ యూనివర్సిటీని బేస్ చేసుకొని లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాము.
ఓకే.
అదే అన్సెక్యూర్డ్ అనుకోండి, లైక్ కొన్ని ప్రాపర్టీస్ వచ్చేసి పంచాయతీలో ఉంటాయి అండ్ కొన్ని ప్రాపర్టీస్ వచ్చేసి మున్సిపల్లో ఉంటాయి. సో పంచాయతీలో ఉన్న ప్రాపర్టీస్కి ఏంటి అని అంటే కొన్నిటికి ప్రాపర్టీస్కి సిఆర్టీ అప్రూవల్స్ అనేవి ఉండవు. సో అలాంటి ఫైల్స్ అనేది మనం చేయలేము. సో పంచాయతీలో ఉన్న ప్రాపర్టీస్కి సిఆర్టీ అప్రూవల్ ఉంటుంటే చేయొచ్చు. అండ్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న ప్రాపర్టీస్కి లోన్ అనేది ప్రొవైడ్ చేయగలుగుతాం. సో సిఆర్టీ అప్రూవల్ ఉండి పంచాయతీలో ఉన్న అండ్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న ప్రాపర్టీ వాల్యూలో eighty to eighty five percent మట్టుకి loan అనేది ప్రొవైడ్ చేయగలుగుతాము.
ఓకే, సో మెయిన్గా ఇప్పుడు డొమెస్టిక్ లోన్స్ ఎలా మేనేజ్ చేస్తారు మీరు?
డొమెస్టిక్ లోన్స్ అంటే ఇండియాలో ఉన్న స్టూడెంట్స్ లైక్ ఇంటర్ చదువుకోవడానికి కానీ బ్యాచిలర్స్ చదువుకోవడానికి కానీ లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాము. లైక్ వాళ్ళు ఏ యూనివర్సిటీకి అప్లై చేసుకున్నా కూడా వాళ్ళకి ఏదైతే రిక్వైర్మెంట్ ఉంటుందో, like tuition fees overall four ఇయర్స్కి లైక్ బ్యాచిలర్స్ అయి ఉంటే అండ్ ఇంటర్మీడియట్కి టూ ఇయర్స్కి, సో ఎంతైతే లోన్ రిక్వైర్మెంట్ ఉంటుందో సో అదంతా ప్రొవైడ్ చేస్తాము. బట్ బేస్డ్ అపాన్ కోఅప్లికెంట్ని డీటెయిల్స్ని బేస్ చేసుకొని, ఇన్ కేస్ లైక్ కోఅప్లికెంట్ వచ్చేసి ఎంప్లాయిడ్ అనుకోండి, లైక్ వాళ్ళ పే స్లిప్స్ ఉండాలి అండ్ వాళ్ళ ఇన్కమ్ వచ్చేసి minimum twenty five K above అనేది ఉండాలి.
ఓకే. ఓకే.
సో అట్లా ఉన్నప్పుడు ఎలిజిబుల్ ఉంటుంది. సో వాళ్ళకి ఎంతైతే లోన్ రిక్వైర్మెంట్ ఉంటుందో సో అది ప్రొవైడ్ చేస్తాం. లేదు లైక్ బిజినెస్ ఉన్న వాళ్ళు, సెల్ఫ్గా బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి మినిమం ఇయర్కి వచ్చేసి ఫైవ్ ల్యాక్ అనేది ఇన్కమ్ ఉండాలి. సో ఐటీఆర్ ఉంటుంది వాళ్ళకి, two years I T Rs, Udyam certificate, labour licence, so ఇలాంటి డాక్యుమెంట్స్ని కలెక్ట్ చేసుకొని లోన్ ప్రాసెస్ అనేది చేస్తాము. బట్ ఇయర్కి వచ్చేసి ఇన్కమ్ వచ్చేసి ఫైవ్ ల్యాక్ మినిమం ఉండాలి. సో అట్లా అయితేనే ఎలిజిబుల్ ఉంటుంది. సో కొంతమంది ఫ్యామిలీస్ వచ్చేసి లైక్ ఫార్మర్స్ ఉంటారు, లైక్ కోప్లికెంట్ డొమెస్టిక్ లోన్స్ తీసుకునే వాళ్ళకి. సో వాళ్ళకి ఏంటంటే అగ్రికల్చర్ ఇన్కమ్ ప్రూఫ్ మీద minimum one point five to two point five ఉన్నా కూడా లోన్ అనేది ప్రొవైడ్ చేయగలుగుతాం. సో బ్యాచులర్స్కి లోన్ అనేది మినిమం టెన్ ల్యాక్స్ బిలోనే ఉంటుంది కాబట్టి సో ఎంతైనా కూడా మనం ప్రొ లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాం బేస్డ్ అపాన్ వాళ్ళ సిబిల్ స్కోర్ అండ్ ఇన్కమ్ని బేస్ చేసుకొని.
స్టూడెంట్స్కి లోన్ శాంక్షన్ అయిపోయిన తర్వాత ప్రాసెస్ ఎలా ఉంటుంది?
సో వన్స్ స్టూడెంట్కి లోన్ కనుక అప్రూవల్ అయ్యింది అంటే ప్రాసెసింగ్ ఫీ అనేది పేమెంట్ చేయాల్సి ఉంటుంది బ్యాంక్కి. సో ఆ ప్రాసెసింగ్ ఫీ పేమెంట్ చేసిన తర్వాత స్టూడెంట్కి శాంక్షన్ లెటర్ అనేది ప్రొవైడ్ చేస్తారు. లైక్ వాళ్ళకి ఎంత లోన్ శాంక్షన్ అయ్యింది, ఏ యూనివర్సిటీకి వెళ్తున్నారు, ఏ యూనివర్సిటీకి శాంక్షన్ అయింది, సో ఆ డీటెయిల్స్, ఈఎంఐ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ టెన్యూర్ ఎన్ని ఇయర్స్ వరకు ఉంటుంది, సో ఇవన్నీ డీటెయిల్స్ అనేది శాంక్షన్ లెటర్లో మెన్షన్ చేస్తారు.
Okay.
So after that co-applicant and student ఏవైతే లైక్ ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ ఉంటాయో సో ఆ డాక్యుమెంట్స్ మీద అండ్ చెక్స్ మీద సైన్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది బ్యాంక్కి. సో ఆఫ్టర్ that స్టూడెంట్తో ఒక అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారు, లైక్ హెచ్ఎస్బిసి అకౌంట్. సో దాంట్లో ఏంటి అంటే టూ అకౌంట్ నెంబర్స్ ఇస్తారు స్టూడెంట్కి. First based upon student application ఐడిని బట్టి స్టార్టింగ్ నెంబర్స్ ఉంటాయి. బట్ ఏ స్టూడెంట్కి అయినా కూడా లాస్ట్ టూ నెంబర్స్ అనేది కామన్.
ఓకే.
ఫస్ట్ వచ్చేసి సిక్స్త్ ఎండ్ అవుతుంది అండ్ ఇంకొకటి వచ్చేసి సెవెంత్ ఎండ్ అవుతుంది. ఇప్పుడు సపోజ్ లైక్ స్టూడెంట్కి ఫిఫ్టీ ల్యాక్స్ కనుక లోన్ కనుక శాంక్షన్ అయ్యి ఉంటే సో ఆ ఫిఫ్టీ ల్యాక్స్ లోన్ అమౌంట్ మట్టికి సిక్స్ అనే అకౌంట్ నెంబర్లోకి ట్రాన్స్ఫర్ అనేది చేస్తారు. సో ఆఫ్టర్ ట్రాన్స్ఫర్ తర్వాత లైక్ స్టూడెంట్కి ఇనీషియల్ డిపాజిట్ పేమెంట్ ఉంటుంది అండ్ వీసా ప్రాసెస్కి కానీ ఏవైతే లివింగ్ ఎక్స్పెన్సెస్ ఉంటాయో సో అవన్నీ లైక్ ఇండియాలో కనుక అమౌంట్ యూస్ చేసుకోవాలనుకుంటే ఫ్లైట్ టికెట్స్కి కానీ వీసా ప్రాసెస్కి కానీ ఏదైతే చేసుకోవాలనుకుంటున్నారో సో అవి ఐ ఐఎన్ఆర్తో అమౌంట్ అనేది వేస్తారు. బట్ యూనివర్సిటీకి పేమెంట్ చేసేటప్పుడు ఏంటి అని అంటే, సో ఇప్పుడు సపోజ్ స్టూడెంట్ యూకే అయితే పౌండ్స్కి కన్వర్ట్ చేసి ఆ ఐఎన్ఆర్ అమౌంట్, లేదు యూఎస్ అయితే డాలర్స్కి కన్వర్ట్ చేసి ఎంతైతే ఆఫర్ లెటర్లో ఉంటుందో సో ఆ ఆఫర్ లెటర్లో ఉన్న అమౌంట్ అనేది స్టూడెంట్ బ్యాంక్ త్రూ యూనివర్సిటీకి పేమెంట్ చేస్తారు.
Okay.
So after that student visa approval అయిన తర్వాత స్టూడెంట్కి లివింగ్ ఎక్స్పెన్సెస్కి అమౌంట్ రిక్వైర్మెంట్ ఉంటుంది లైక్ వెళ్ళే ముందే. సో ఆఫ్టర్ that ఎప్పుడైతే లైక్ సిక్స్ అనే అకౌంట్ నెంబర్లో నుంచి సెవెన్ అనే అకౌంట్ నెంబర్కి స్టూడెంట్ మెయిల్ పెట్టాల్సి ఉంటుంది. లైక్ సిక్స్ అనే అకౌంట్ నెంబర్లో ఇంత బ్యాలెన్స్ ఉంది, సో నాకు దీంట్లో half amount for for one year tuition ఫీజెస్కి కానీ లివింగ్ ఎక్స్పెన్సెస్ కానీ రిక్వైర్మెంట్ ఉంటుంది సో అని మెయిల్ పెట్టేసి బ్యాంక్ వాళ్ళకి, సో వాళ్ళు అప్పుడు సిక్స్ అనే అకౌంట్ నెంబర్ నుంచి సెవెన్ అనే అకౌంట్ నెంబర్కి ట్రాన్స్ఫర్ చేస్తారు.
Okay.
సిక్స్ అనే అకౌంట్ నెంబర్ ఏంటి అని అంటే లైక్ చెక్ బ్యాలెన్స్. సో మనకి టోటల్ అమౌంట్ ఎంత ఉంది, ఎంత యూస్ చేసుకున్నాం, సో అది చూపిస్తుంది. బట్ దాంట్లో ఉన్నప్పుడు అమౌంట్ అనేది యూస్ చేసుకోవడానికి ఉండదు. సో ఎప్పుడైతే స్టూడెంట్ బ్యాంక్ వాళ్ళకి మెయిల్ పెడతారో సిక్స్ అనే అకౌంట్ నెంబర్ నుంచి సెవెన్ అనే అకౌంట్ నెంబర్కి సో ఎంత అయితే అమౌంట్ రిక్వైర్మెంట్ ఉంటుందో సో అదంతా బ్యాంక్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తారు. సో సెవెన్ అనే అకౌంట్ నెంబర్కి సెండ్ చేసినప్పుడు స్టూడెంట్ దేనికైనా కూడా యూస్ చేసుకోవచ్చు amount.
Okay
So disbursement process అనేది ఇలా ఉంటుంది.
ఓకే ఎడ్యుకేషన్ లోన్ అప్లై చేయడానికి ఎవరు ఎలిజిబుల్ అంటారు?
ఎడ్యుకేషన్ లోన్ అప్లై చేయడానికి లైక్ ఇండియాలో చదువుకోవాలన్నా కూడా అండ్ అబ్రాడ్లో చదువుకోవాలన్నా కూడా ఏజ్ సిక్స్టీన్ దాటిన తర్వాత నుంచి అందరూ ఎలిజిబుల్. సో వాళ్ళకి వచ్చేసి like academics percentage sixty percentage above ఉంటే సరిపోతుంది. సో వాళ్ళకి లైక్ ప్రీవియస్గా ఏమన్నా లైక్ లోన్స్ డిలే పేమెంట్స్ చేసినా అవి క్లియర్ అయ్యి ఎన్ఓసీస్ తెచ్చుకున్నా కూడా లోన్ అనేది చేయొచ్చు.
ఓకే, ఇండియాలో ఉండే వాళ్ళకి లేదంటే అబ్రాడ్లో ఉండే వాళ్ళకి ఎలాంటి లోన్స్ అవైలబుల్గా ఉంటాయంటారు?
యా అబ్రాడ్లో చదువుకునే వాళ్ళకి అంటే ఇంటర్నేషనల్లో చదువుకునే వాళ్ళకి ఏ కంట్రీ అయినా లైక్ యూఎస్ఏ అయినా, యూకే అయినా, కెనడా అయినా, ఆస్ట్రేలియా అయినా, జర్మనీ అయినా, ఏ కంట్రీ అయినా కూడా టూ టైప్స్ ఆఫ్ లోన్స్ అనేవి ఎలిజిబుల్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి సెక్యూర్డ్. సెక్యూర్డ్ అంటే కొలెట్రాల్ లోన్. కొలెట్రాల్ లోన్ అంటే ఏంటి అంటే షూరిటీకి ఏమన్నా ప్రాపర్టీస్ని పెట్టి తీసుకునే లోన్ని మనం సెక్యూర్డ్ లోన్ కానీ కొలెట్రాల్ లోన్ కానీ అంటాము.
ఓకే
అండ్ సెకండ్ వచ్చేసి non collateral loan. Non collateral అంటే ఏంటి అంటే నాన్ కొలెట్రాల్ని అన్సెక్యూర్ కూడా అంటారు. సో నాన్ కొలెట్రాల్ లోన్కి ఏంటి అంటే షూరిటీకి ఒక పర్సన్ లైక్ స్టూడెంట్ వాళ్ళ పేరెంట్స్ని కానీ లేదా వాళ్ళ బ్లడ్ రిలేషన్లో ఎవరినైనా కానీ షూరిటీగా పెట్టి లోన్ తీసుకోవచ్చు. సో దానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఉంటుంది. లైక్ వాళ్ళకి ఇన్కమ్ వచ్చిన వాళ్ళు అయితేనే ఎలిజిబుల్ ఉంటారు.
ఓకే
సో అండ్ ఇండియాలో చదువుకునే వాళ్ళకి ఏంటి అంటే Same secured loans and unsecured loans రెండు చేయొచ్చు. షూరిటీగా పెట్టుకొని చేయొచ్చు ప్రాపర్టీస్ని, and at the same time షూరిటీగా ఒక పర్సన్ని పెట్టుకొని కూడా లోన్ అనేది చేయొచ్చు.
ఓకే, ఎడ్యుకేషన్ లోన్లో మెయిన్గా మనం ఎంత ఫండింగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
యా, ఏ కంట్రీకి వెళ్ళినా కూడా student up to one C R వరకు మనం అనేది లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాము. So based upon student country, university fees, living expenses, flight tickets, so అవన్నీ కంపేర్ చేసుకొని లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాము.
Okay.
సో యూఎస్ఏకి లైక్ మనకి ఎంతైతే ఫండింగ్ ఉంటుందో, లైక్ టూ ఇయర్స్కి ఎంతైతే లైక్ లివింగ్ ఎక్స్పెన్సెస్ రిక్వైర్మెంట్ ఉంటుందో సో తెలుస్తుంది. సో ఆ amount and tuition fee amount, స్టూడెంట్కి ఫ్లైట్ టికెట్స్కి కానీ లైక్ వీసా ప్రాసెస్కి కానీ ఇండియాలో ఎంతైతే లోన్ రిక్వైర్మెంట్ ఉంటుందో సో అదంతా ప్రొవైడ్ చేస్తాము.
Okay.
So and health health insurance కూడా లోన్లోనే తీసుకోవచ్చు స్టూడెంట్స్.
సో లోన్ అనగానే థర్డ్ పార్టీస్ చాలా ఉంటాయి కదా, సో థర్డ్ పార్టీస్ వల్ల మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
యా, ఇప్పుడు మార్కెట్లో ఏంటి అంటే like student education loan requirement ఉంది అనగానే థర్డ్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ ఫైల్స్ తీసేసుకొని like two percent interest rate ఉంటుంది, I mean two percent processing fee ఉంటుంది or three percent processing fee ఉంటుంది, ఎలా అయినా కూడా ఫైల్ అనేది అప్రూవల్ అవుతుంది అని చెప్పేసి ముందే కమిట్మెంట్స్ ఇస్తారు.
ఓకే.
సో అలాంటి వాళ్ళని అసలు నమ్మొద్దు. సో ఇప్పుడు స్టూడెంట్కి ఎక్కడైతే అప్రూవల్ వస్తుందో అక్కడ zero point seven five to one percent మాత్రమే ప్రాసెసింగ్ ఫీ పే చేయాల్సి ఉంటుంది. అది థర్డ్ పార్టీస్కి కాదు, డైరెక్ట్ ఏ బ్యాంక్లో అయితే శాంక్షన్ అయ్యిందో సో ఆ బ్యాంక్కి మాత్రమే మనం ప్రాసెసింగ్ ఫీ అనేది పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైనా కానీ లైక్ బయట వాళ్ళ పర్సెంట్ టూ పర్సెంట్ ఇచ్చినా త్రీ పర్సెంట్ ఇచ్చినా కూడా ఫైల్స్ చేస్తా అన్నప్పుడు ఎవరు చేపించుకోవద్దు, ఎందుకంటే ఇది మొత్తం total free process education loan అనేది.
ఓకే.
సో ఆఫ్టర్ అప్రూవల్ తర్వాత zero point seven five to one percent అనేది ప్రాసెసింగ్ ఫీ ఉంటుంది. సో ఆఫ్టర్ పేమెంట్ తర్వాత స్టూడెంట్కి శాంక్షన్ లెటర్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఆ sanction letter and co applicant student కొన్ని డాక్యుమెంట్స్ మీద సైన్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
సో ఆఫ్టర్ సైన్ చేసిన తర్వాత స్టూడెంట్కి లోన్ అమౌంట్ అనేది డిస్బర్స్మెంట్ చేస్తాము.
ఓకే, సో ఇప్పుడు మీరు బ్యాంకుల విషయం చెప్పారు కాబట్టి మీకు ఏ ఏ బ్యాంక్స్ టైఅప్ అయి ఉన్నాయి?
యా, మనతో ఏంటంటే like private banks, public banks, N B F Cs bank, so ఇట్లా ఫిఫ్టీన్ ప్లస్ బ్యాంక్స్తో ఏంటంటే మనం టైఅప్ అయి ఉన్నాము. సో ప్రైవేట్ అండ్ పబ్లిక్ బ్యాంక్స్లో ఏంటి అంటే ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి ఎయిట్ పాయింట్ సెవెన్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ వరకు ఉండొచ్చు.
ఓకే.
సో ప్రైవేట్ పబ్లిక్లో అలా. అండ్ ఇంటర్నేషనల్ బ్యాంక్స్తో కూడా మనం టైఅప్ అయి అనేది ఉన్నాము. సో వాటికి ఏంటి అని అంటే ఓన్లీ స్టూడెంట్ ప్రొఫైల్ బేస్డ్ మీద కూడా మనం చేయొచ్చు లోన్ అనేది. సో ఎన్బిఎఫ్సిస్ బ్యాంక్స్కి ఏంటి అని అంటే ten point fifty to twelve point fifty వరకు ఇంట్రెస్ట్ రేట్ అనేది ఉంటుంది. సో ఎడ్యుకేషన్ లోన్ కాబట్టి మినిమం ట్వెల్వ్ పర్సెంట్ అనేది ఉంటుంది. ట్వెల్వ్ పర్సెంట్ అంటే వన్ రూపీ. సో ఈ వన్ రూపీ ఆ రేంజ్లోనే ఇంట్రెస్ట్ రేట్ అనేది పడుతుంది.
ఓకే. సో లోన్ అనగానే థర్డ్ పార్టీస్ చాలా ఉంటాయి కదా, సో థర్డ్ పార్టీస్ వల్ల మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
యా, ఇప్పుడు మార్కెట్లో ఏంటి అంటే like student education loan requirement ఉంది అనగానే థర్డ్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ ఫైల్స్ తీసేసుకొని like two percent interest rate ఉంటుంది, I mean two percent processing fee ఉంటుంది or three percent processing fee ఉంటుంది, ఎలా అయినా కూడా ఫైల్ అనేది అప్రూవల్ అవుతుంది అని చెప్పేసి ముందే కమిట్మెంట్స్ ఇస్తారు.
ఓకే.
సో అలాంటి వాళ్ళని అసలు నమ్మొద్దు. సో ఇప్పుడు స్టూడెంట్కి ఎక్కడైతే అప్రూవల్ వస్తుందో అక్కడ zero point seven five to one percent మాత్రమే ప్రాసెసింగ్ ఫీ పే చేయాల్సి ఉంటుంది. అది థర్డ్ పార్టీస్కి కాదు, డైరెక్ట్ ఏ బ్యాంక్లో అయితే శాంక్షన్ అయ్యిందో సో ఆ బ్యాంక్కి మాత్రమే మనం ప్రాసెసింగ్ ఫీ అనేది పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైనా కానీ లైక్ బయట వాళ్ళ పర్సెంట్ టూ పర్సెంట్ ఇచ్చినా త్రీ పర్సెంట్ ఇచ్చినా కూడా ఫైల్స్ చేస్తా అన్నప్పుడు ఎవరు చేపించుకోవద్దు.
Okay.
ఎందుకంటే ఇది మొత్తం total free process education loan అనేది. సో ఆఫ్టర్ అప్రూవల్ తర్వాత zero point seven five to one percent అనేది ప్రాసెసింగ్ ఫీ ఉంటుంది. సో ఆఫ్టర్ పేమెంట్ తర్వాత స్టూడెంట్కి శాంక్షన్ లెటర్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఆ sanction letter and co applicant student కొన్ని డాక్యుమెంట్స్ మీద సైన్ చేయాల్సి ఉంటుంది.
Okay.
సో ఆఫ్టర్ సైన్ చేసిన తర్వాత స్టూడెంట్కి లోన్ అమౌంట్ అనేది డిస్బర్స్మెంట్ చేస్తాము.
ఓకే. సో ఇప్పుడు మీరు బ్యాంకుల విషయం చెప్పారు కాబట్టి మీకు ఏ ఏ బ్యాంక్స్ టైఅప్ అయి ఉన్నాయి?
యా, మనతో ఏంటంటే like private banks, public banks, N B F Cs bank, so ఇట్లా ఫిఫ్టీన్ ప్లస్ బ్యాంక్స్తో ఏంటంటే మనం టైఅప్ అయి ఉన్నాము. సో ప్రైవేట్ అండ్ పబ్లిక్ బ్యాంక్స్లో ఏంటి అంటే ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి ఎయిట్ పాయింట్ సెవెన్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ వరకు ఉండొచ్చు.
ఓకే.
సో ప్రైవేట్ పబ్లిక్లో అలా. అండ్ ఇంటర్నేషనల్ బ్యాంక్స్తో కూడా మనం టైఅప్ అయి అనేది ఉన్నాము. సో వాటికి ఏంటి అని అంటే ఓన్లీ స్టూడెంట్ ప్రొఫైల్ బేస్డ్ మీద కూడా మనం చేయొచ్చు లోన్ అనేది. సో ఎన్బిఎఫ్సిస్ బ్యాంక్స్కి ఏంటి అని అంటే ten point fifty to twelve point fifty వరకు ఇంట్రెస్ట్ రేట్ అనేది ఉంటుంది. సో ఎడ్యుకేషన్ లోన్ కాబట్టి మినిమం ట్వెల్వ్ పర్సెంట్ అనేది ఉంటుంది. ట్వెల్వ్ పర్సెంట్ అంటే వన్ రూపీ. సో ఈ వన్ రూపీ ఆ రేంజ్లోనే ఇంట్రెస్ట్ రేట్ అనేది పడుతుంది.
ఓకే. సో ఇప్పుడు మెయిన్గా స్టూడెంట్స్కి సిబిల్ స్కోర్కి సంబంధించి అది లోన్ పరంగా ఎంత ప్రభావం చూపిస్తుంది అంటారు?
యా, ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the students ఏంటి అని అంటే లైక్ ఎంపాకెట్లో కానీ లేదా వేరే వేరే యాప్స్లో లోన్స్ తీసుకుంటున్నారు. లైక్ అవి ఎక్కువ అమౌంట్ కూడా ఉండట్లేదు, like thousand rupees, two thousand rupees. So ఆ అమౌంట్ తీసుకొని డిలే పేమెంట్స్ అనేది చేస్తున్నారు. Like two hundred days D P Ds, two hundred three hundred D P Ds చేస్తున్నారు. సో ఇలా ఉండడం వల్ల ఏంటి అని అంటే ఫ్యూచర్లో వచ్చే ఎడ్యుకేషన్ లోన్ తీసుకోవాలనుకున్నా లేదా పర్సనల్ లోన్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళ నేమ్ మీద అది అనేది ఇంపాక్ట్ అవుతుంది.
ఓకే. ఓకే.
సో అలా కాకోకుండా మీరు పే చేయగలిగితేనే, లైక్ థౌజండ్ తీసుకున్నా టూ థౌజండ్ తీసుకున్నా ఎంతైతే పే చేయగలుగుతారో సో అది మాత్రమే మీరు లోన్ అనేది తీసుకొని రీపేమెంట్ అనేది చేయండి. ఇప్పుడు సపోజ్ వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళకి ఇప్పుడు ఏమీ తెలియదు, బట్ ఫ్యూచర్లో ఏంటి అని అంటే లైక్ ఎడ్యుకేషన్ లోన్కి కానీ ఇంట్లో ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటూనే ఉంటాయి. సో అప్పుడు స్టూడెంట్ వల్ల పోతుంది. సో అందుకని చెప్పేసి మోస్ట్ ఆఫ్ the students అది తీసుకోకోకుండా ఉండుంటే బెటర్. ఒకవేళ తీసుకున్నా కూడా కరెక్ట్గా ఈఎంఐ అనేది పేమెంట్స్ చేస్తూ ఉంటే బెటర్.
ఓకే, నార్త్ ట్వంటీ ఫోర్కి సంబంధించి ఆన్లైన్ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉంటాయి?
యా, ఇది టోటల్ మొత్తం లోన్ ప్రాసెస్ అనేది ఆన్లైనే. లైక్ స్టూడెంట్ డాక్యుమెంట్స్ కలెక్టింగ్ నుంచి, సో వాళ్ళ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి అప్రూవల్ అండ్ డిస్బర్స్మెంట్ అప్పుడు హెచ్ఎస్బిసి అకౌంట్ ఓపెన్ చేయాల్సినవి, ఇవన్నీ మొత్తం ఆన్లైన్ త్రూగానే జరుగుతాయి.
Okay
Like just WhatsApp or mail త్రూగా documents అనేది షేర్ చేసి అండ్ సైన్స్ కూడా డిజిటల్గా పెడితే సరిపోతుంది.
okay ఓకే సో నార్త్ ట్వంటీ ఫోర్కి సంబంధించి బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి మీకు?
North twenty four head office వచ్చేసి యుఎస్లో ఉంది. అండ్ ఇండియాలో ఏంటి అని అంటే విజయవాడలో, గుంటూరులో, వైజాగ్లో, కేపీహెచ్బి, సోమాజిగూడ, మాదాపూర్. సో ఈ బ్రాంచెస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనేది సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తాము.
Okay, online services and offline services రెండు ఉంటాయి.
యా, బోత్ ప్రొవైడ్ చేస్తాము.
Okay, so thank you so much అండి సంధ్య గారు. సో చూసారు కదండి, మీకు ఇలాంటి డౌట్స్ కాకుండా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేసి మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుని ఒకసారి విజిట్ అవ్వండి. Thank you so much.